మహాలక్ష్మి మిథునకు ఫోన్ చేస్తుంది. మిథున కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. పాపం మహాలక్ష్మి అత్తయ్య నాకు డబ్బుందని చెప్పి తెగ ఫోన్లు చేస్తూ నా పైన తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నిజం తెలిసిన రోజు ఏమైపోతుందో అని సీత మనసులో అనుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అంటూ ఉంటే మిథున హోలీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి, నువ్వు బయలుదేరావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆన్ the వేలో ఉన్నాను, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి మిథున చెప్తుంది. ఓకే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే రామ్ వెళ్ళి పిన్ని సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మిథున వస్తుంది కదా రామ్, మిథున వచ్చాక స్టార్ట్ చేద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తన కోసం వెయిట్ చేయటం అవసరమా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మిథున కూడా స్టార్ట్ చేయమని చెప్పింది రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. అందరూ కూడా రండి, హోలీ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేద్దాం అని మహాలక్ష్మి పిలుస్తుంది. అందరూ కూడా దగ్గరికి వస్తారు. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. ఇక అలా అందరూ కూడా హోలీ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం, ఒరే రామ్, నీకు ఇదే ఆఖరి రోజురా, నిన్ను నేను చంపబోతున్నాను, నా చేతుల్లో నీ చావు తథ్యం, తరువాత ఎంచక్కా నేను మిథునను పెళ్లి చేసుకుని ఈ ఆస్తంతా సొంతం చేసుకుంటాను అని గౌతమ్ కత్తి చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మిథున కారులో వస్తూ ఉంటే నాగు కనిపిస్తాడు. నాగుని చూడగానే జరిగిందంతా కూడా సీత గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాడు నాగుగాడే, వాణ్ణి పట్టుకోవాలి అని చెప్పి మిథున మనసులో అనుకొని నేను మిథున గెటప్లో కాదు సీత గెటప్లో వెళ్ళాలి అని చెప్పి కారులోనే డ్రెస్ చేంజ్ చేసుకొని సీతలాగా నాగు దగ్గరకు వెళ్ళి నాగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నాగు సీతను చూసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా పేరు సీత, నువ్వు నన్ను కిడ్నాప్ చేసి చంపాలనుకున్నావు గుర్తుందా అని సీత అడుగుతూ ఉంటే నాగు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక సీత నాగుని గుర్తుపట్టిందని చెప్పేసి నాగు పరిగెడుతూ ఉంటాడు. ఆగరా ఆగు అని చెప్పి సీత పెద్ద కర్ర తీసుకొని నాగుని కొడుతూ ఉంటుంది. ఇక నాగు తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. సీత నాగుని ఫాలో అవుతూ నాగు వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సీత చూసుకోకుండా సిఐ త్రిలోక్కి డాష్ ఇస్తుంది. సారీ చెప్పడం కోసం ఆగుతుంది. ఈ అమ్మాయి సీత మిథున, ఓ సీత గెటప్లో ఉంది, సీత అయి ఉంటుందిలే అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకొని ఏయ్ ఏంటి అలా గుద్దేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నన్ను కిడ్నాప్ చేసిన నాగు ఉన్నాడే, వాడు నాకు కనిపించాడు, వాడిని పట్టుకోబోతుంటే మీ వల్లే మిస్ అయిపోయాడు అని చెప్పి సీత అంటుంది. ఆ నాగు ఎక్కడ చూపించు సీత, నేను పట్టుకుంటాను అని చెప్పి సిఐ అంటాడు. మీరా, మీరు మా మహాలక్ష్మి అత్తయ్య మనిషి, నేను మీకు చూపించను అని చెప్పి సీత అంటుంది. నేను కూడా పోలీస్ ఆఫీసర్ని, మీ నాన్న లాంటి పోలీస్ ఆఫీసర్ని సీత అని చెప్పి సిఐ అంటూ ఉంటే ఒకసారి అద్దంలో చూసుకున్నారా అని చెప్పి సీత అంటుంది. ఎందుకు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే అసలు మీరు పోలీసు వాళ్ళలాగానే లేరు అని చెప్పి సీత చెప్తుంది. మీ వల్ల వాడు మిస్ అయిపోయాడు అని చెప్పి సీత పరిగెడుతూ ఉంటుంది. ఇక నాగు మళ్ళీ సీతకు కనిపిస్తాడు. ఒరే నాగు ఆగరా ఆగు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నాగు తప్పించుకొని మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్తాడు. మహాలక్ష్మి వాళ్ళంతా హోలీ ఆడుతూ ఉంటారు. ఇక సీత కూడా నాగుని ఫాలో అవుతూ మహాలక్ష్మి ఇంటి దగ్గరకు వస్తుంది. గౌతమ్ ఇక కత్తి తీసి రామ్ పొట్టలో పొడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకసారి చలపతి అడ్డు వస్తాడు. మరొకసారి పొడవటానికి ప్రయత్నం చేస్తూ ఉండగా సీత రాళ్ళు తీసుకొని నాగు కోసమని విసిరి కొడుతుంది.
ఆ రాయి నాగుకి తగలకుండా గౌతమ్ చేతికి తగిలి గౌతమ్ చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. చా అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నాగు వెళ్ళి అందరితో కలిసి సీత గుర్తుపట్టకుండా ఉండాలని చెప్పి హోలీ ఆడుతూ ఉంటాడు. ఇక సీత లోపలికి వచ్చిందని తెలిసి నాగు మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాడు. మరోవైపు రామ్ హోలీ ఆడుకుంటూ సీతను చూసుకోకుండా సీతకు రంగు పూసేస్తాడు. తరువాత అనుకోకుండా సీతను చూసి, సీత ఇది కళ అని చెప్పి అంటూ ఉంటాడు. కళ కాదు మామ, నిజమే, నేను వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ హోలీలో నిన్నే మిస్ అవుతున్నాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతమ్మ హోలీ ఆడటానికి వచ్చావా, హ్యాపీ హోలీ సీతమ్మ అని చెప్పి చలపతి అంటాడు. సీతమ్మ హ్యాపీ హోలీ అని చెప్పి వాచ్మెన్ సాంబ చెప్తూ ఉంటాడు. అందరికీ కూడా హ్యాపీ హోలీ అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి సీతను చూసి, ఏ సీత, నువ్వు పదే పదే ఇక్కడికి రావద్దని రామ్ చెప్పాడు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. హోలీ వంక పెట్టుకుని సీత వచ్చినట్టుంది అని చెప్పి గిరి అర్చనలు అంటూ ఉంటారు. మీ అంతటా మీరు అన్నీ కల్పించుకోవడమేనా, నేను చెప్పేదేమైనా వింటారా అని చెప్పి సీత అంటుంది. నన్ను కిడ్నాప్ చేసిన నాగు ఇటువైపు వచ్చాడు, వాడిని తరుముకుంటూ ఇక్కడికి వచ్చాను, వాడు ఈ ఇంట్లోకే వచ్చాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నాగు వంక పెట్టుకొని ఇక్కడికి వచ్చావన్నమాట అని చెప్పి అని గౌతమ్ చెప్తూ ఉంటే, సీత అలాంటిది కాదు, అలా చెయ్యదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ నాగు ఎక్కడ సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి మహా అలా అడుగుతున్నావు, ఆ నాగు దొరికిపోతే ముందు నా పేరు చెప్తాడేమో అని అర్చన అంటుంది. చి నర్మయ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేను వచ్చానని చెప్పి వాడు ఇంట్లోకి వెళ్ళి దాక్కున్నాడేమో అని చెప్పి సీత చెప్తుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మర్డర్లు చేసే క్రిమినల్ ఒకతను ఉన్నాడు అని చెప్పి చలపతి అందరికీ హోలీ ఆడుతూ ఉంటే చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఆ నాగు ఇక్కడికే వచ్చాడంటున్నావు కదా, ఇంట్లో ఏమైనా దాక్కున్నాడేమో, అందరం వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఎక్కడా కూడా నాగు కనిపించకపోవడంతో నాగు ఏడి సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇల్లంటే హాల్ ఒకటేనా ఏంటి చెల్లాయి, అన్ని రూమ్లు వెతికితే విషయం ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పి చలపతి అంటాడు. అవును, అందరూ తలా ఒక రూము వెళ్ళి వెతుకుదాం అని చెప్పి రామ్ చెప్తాడు. అందరూ కూడా తలా ఒక రూమ్కి వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక అర్చన వెళ్ళిన రూమ్లో నాగు కనిపిస్తాడు. ఏయ్ నాగు, ఇటెందుకు వచ్చావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. సీత నన్ను తరుముతుంటే తప్పించుకొని వచ్చాను అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరోవైపు మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు మిథున వస్తాంది, మిథున వచ్చిందనుకో సీతను ఇక్కడ చూసిందనుకో రచ్చ రచ్చ చేసేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్లన్నీ వెతుకుతూ ఉంటారు. మరోవైపు సిఐ త్రిలోక్ సీత చెప్పిన మాటలను గుర్తు చేసుకొని ఇప్పుడు ఆ నాగు దొరికాడనుకో మహాలక్ష్మి మేడం గుట్టంతా కూడా బయటపడుతుంది, వెంటనే మహాలక్ష్మి మేడంకి ఫోన్ చేయాలి అని చెప్పి మనసులో అనుకొని మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఫోను పక్కన పెట్టి హోలీ ఆడుతూ ఉండటం వల్ల మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. చా, మహాలక్ష్మి మేడం ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈరోజు మహాలక్ష్మి మేడం పని అవుట్ అని చెప్పి సిఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ రామ్ గారిని చంపేద్దాం అనుకున్నాను, అనవసరంగా మిస్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నాగు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా తలొక రూమ్ వెతుకుతూ ఉంటారు. ఎవరికి కూడా నాగు కనిపించాడు. ఇక చివరికి అలా రూమ్స్ వెతుకుతూ ఉంటే అర్చనకు అర్చన వెళ్ళిన రూమ్లో నాగు కనిపిస్తాడు. నాగు నువ్వేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సీత నన్ను తరుముతూ వచ్చింది, అందుకనే నేను తప్పించుకొని మీ ఇంట్లోకి వచ్చాను అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా అని అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు కంగారు పడకండి, నేను ఎలాగో ఒకలా బయటకు వెళ్తాను అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ సీత ఇద్దరు కూడా నాగుని వెతుక్కుంటూ అర్చన ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటారు. అర్చన అత్తయ్య, నాగు ఏమైనా కనిపించాడా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. దేవుడా, నాగుని సీత చూడకూడదు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత వాళ్ళు పక్కకు వెళ్ళగానే నాగుని ఈ విండోలో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక నాగు విండో దూకి బయటికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ సీత ఇల్లంతా కూడా నాగు కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలాగే హోలీ ఆడటానికి వచ్చిన వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మహాలక్ష్మి మిథున వస్తే ఏం జరుగుతుంది, అసలు ఈ నాగు దొరికితే నేను సీతకు రెడీ హ్యాండెడ్గా దొరికిపోతానేమోనని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే అర్చన కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూనే ఉంటాడు. మహాలక్ష్మి మేడం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మహాలక్ష్మి మేడం గుట్టంతా బయట పడుతుందేమో ఈ నాగు దొరికితే. అసలు అండర్ గ్రౌండ్లో ఉండాల్సిన నాగు బయటికి ఎలా వచ్చాడు అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన టెన్షన్ పడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు సీత అర్చన దగ్గరకు వెళ్ళి, చిన్నత్తయ్య ఆ నాగు కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తుంది. అమ్మయ్య, సీత నాగుని చూడలేదు అని అర్చన టెన్షన్ నుంచి బయటికి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.